అది.
ఆ గుంటలు ఏమన్నా ఉంటే పూడుస్తారు.
హ్మ్.
ఆ విధంగా బాబు రావడం వల్ల బాగుపడుతున్నాము అనేటటువంటి ఒక ఫీలింగ్ ఉంది మా మా ఏజ్లో.
వస్తది. అవును. అవును.
ప్లస్ ఆయన అదేది ఇదివరకు సీఎంలు అంటే కలవడానికి కూడా కష్టం.
హ్మ్.
అట్లాంటి సీఎంతో సరదాగా మాట్లాడుకుంటూ తిరిగాం. ఇప్పుడు నేను సిటీ కేబుల్ రేంజ్లో ఉన్నాం అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆయన బాబు గారు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నాడు, ఆయన పక్కనే నడుచుకుంటూ వెళ్తాం.
హ్మ్.
ఆయన కూడా మీడియాను ప్రోత్సహిస్తూ పక్కన నడుపుకుంటూ వెళ్తాడు.
హ్మ్.
నేను ఈనాడులో చేసినప్పుడైనా ఈనాడులో చేసేటువంటి మన దగ్గరికి అంత స్థాయి కాదు, మనం స్ట్రింగరే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిటీ కేబుల్ స్టాఫ్ రిపోర్టర్ కాబట్టి ఆయన, నేను ఐదేళ్ళు సిటీ కేబుల్ చేశా, ఐదు సంవత్సరాలు కనీసం డెబ్బై ఎనభై సార్లు బాబు గారితో తిరిగి ఉంటా. ఎన్నోసార్లు చెబితే విన్ వినేవాడు ఆయన. ఇప్పుడు సార్ వీళ్ళు ఇక్కడ రైతు బజార్ ఆకస్మిక తనిఖీకి వచ్చాడు, రైతు బజార్ దగ్గర బోర్డు పెట్టారనమాట, ఆకస్మిక తనిఖీకి వస్తుంది చంద్రబాబు గారికి స్వాగతం అని.
హ్మ్. హ్మ్.
నేను చూసి నవ్వి చూసారా సార్ అన్న, ఏం చెయ్యాలి వీళ్ళతో అన్నారు.
హుహుహు. హ్మ్. అది. హ్మ్.
మీరు ఇప్పుడు ఇక్కడ వీళ్ళ కాన్సన్ట్రేషన్ మీరు వస్తున్నారని తెలిసిపోయింది కదా సార్, ఇటు రండి సార్ నేను చూపెడతాను ఇంకోవైపుకి వచ్చేసాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
వచ్చేసి ఇదిగోండి చూడండి సార్ ఇక్కడ ఎట్లా ఉందో చెత్త అంతా, మీరు వచ్చే రూట్ అంతా బాగు చేస్తున్నారు ఇలా.
హ్మ్. అది. అవును.
అది ఆయన కూడా దాన్ని ఒక సరదాగా కాదు సీరియస్గా తీసుకునేవాడు, వెంటనే యాక్షన్స్ ఉండే.
యాక్షన్ ఇమ్మీడియేట్‌గా.
ఇట్లాంటివి చేస్తున్నప్పుడు అరే మంచి లీడర్ రా అనిపించింది మాకు. సిటీ కేబుల్లో ఉన్నట్లు కనిపించింది, తర్వాత అట్లా కనిపించింది.
అవును.
తర్వాత తర్వాత ఆనాటి సీఎం కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఆయన అట్లా చేయడం వలన అంటే రెండు వేల నాలుగులో ఇంత చేస్తే ఓడిపోయాము,
హ్మ్.
ఎందుకు ఓడిపోయారు అంటే మీరు ఇట్లాగ మమ్మల్ని పనిచేయనీయలేదు, అదే కాంగ్రెస్ వచ్చిందంటే కనుక రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో రాజశేఖర రెడ్డి విపరీతంగా స్వేచ్ఛ ఇచ్చేసాడు వాళ్ళ ఎమ్మెల్యేలకి, విపరీతంగా దోచిపెట్టాడు, అలాంటి దాన్ని మీరేం మమ్మల్ని ఏనీలేదు.